హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో మసాలా పూరి, అందులోకి కాంబినేషన్గా టోఫు రెసిపీని చూపిస్తున్నానండి. అంతేకాకుండా టోఫుని ఏ విధంగా ప్రిపేర్ చేస్తారో, టోఫు వల్ల ఉపయోగాలు ఏమిటో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి వీడియో మీకు హెల్ప్ అయితే ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోకండి. ముందుగా టోఫుని సోయాబీన్స్ నుంచి తయారు చేస్తారండి. సోయాబీన్స్ని ఒక రోజంతా నానబెట్టి వాటిని మెత్తగా గ్రైండ్ చేసి పాలను తీసి పన్నీర్ని మనం ఏ విధంగా అయితే ప్రిపేర్ చేస్తామో అదే ప్రాసెస్లో తయారు చేస్తారండి. టోఫు పూర్తిగా ప్లాంట్ బేస్డ్ కాబట్టి పాల పదార్థాలు తినకూడని వాళ్ళు టోఫుని తీసుకోవచ్చండి. వెజిటేరియన్స్ తినే ఆహారంలో vitaminb ఎక్కువగా ఉండదండి. అందువల్ల ఈ టోఫు కర్రీని వారానికి రెండు మూడు సార్లైనా తీసుకుంటే vitaminb deficiency తగ్గుతుందండి. అంతేకాకుండా ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, కాన్స్టిపేషన్ కూడా తగ్గుతుంది. ముందుగా మసాలా పూరీని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఆ తర్వాత టోఫు రెసిపీని కూడా ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో హెల్తీ వేలో చూపిస్తాను. ఈ మసాలా పూరీని కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఆయిల్ అస్సలు పీల్చదు, టేస్ట్ చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ముందుగా మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకుని రెండు కప్పుల గోధుమ పిండిని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకుని పావు స్పూను పసుపు, ఒక అర స్పూను వాముని కొద్దిగా దంచి వేసుకుంటే ఫ్లేవర్ పడుతుందండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కసూరి మెతిని నలిపి వేసుకోవాలి. ఒక అర స్పూను చిల్లీ ఫ్లేక్స్ లేదంటే పచ్చికారాన్ని కూడా వేసుకోవచ్చు. ఒక స్పూను ఆయిల్ వేసుకుని మొదట ఈ మిశ్రమం అంతా ఈ మసాలాలకి పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని మనం పూరీలకి ఏ విధంగా అయితే పిండిని కలుపుకుంటామో అదే విధంగా కొద్దిగా గట్టిగానే కలుపుకోవాలి. మన ఛానల్లో టోఫు మసాలా కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో వన్ ఇయర్ బ్యాకే నేను అప్లోడ్ చేసి ఉందండి. వీడియో లింక్ ఎండ్ స్క్రీన్లో కానీ లేదంటే ఐకార్డ్స్లో కానీ ఇస్తాను, డెఫినెట్గా చూడండి, మీకు హెల్ప్ అవుతుంది. ఈ విధంగా పిండిని కలుపుకున్న తర్వాత మనం టోఫుని ప్రిపేర్ చేసే లోపల నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు టోఫు కర్రీని హెల్తీ వేలో ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దాము. చాలా మంచిదండి ఆరోగ్యానికి. టోఫుని మనం సోయాబీన్స్ని నానబెట్టుకునైనా ప్రిపేర్ చేసుకోవచ్చండి, లేదంటే బయట మార్కెట్స్లో కూడా దొరుకుతాయి, లేదంటే ఆన్లైన్లో కూడా మనం బుక్ చేసుకుంటే టోఫు మంచి ఆర్గానిక్గా కూడా దొరుకుతుంది. ఈ విధంగా పీసెస్గా కట్ చేసుకోవాలి.
టోఫుని వేడి నీళ్ళల్లో ఒక నిమిషం ఉంచినట్లయితే సాఫ్ట్గా వస్తుంది. ఇది పన్నీర్ కాదండి, టేస్ట్లెస్గా ఉంటుంది, కానీ హెల్త్కి చాలా మంచిది. పాల పదార్థాలు కొంతమందికి పడవు కదండి, అలాంటప్పుడు ఇలా ప్లాంట్ బేస్డ్ ఫుడ్ తీసుకుంటే హెల్త్కి చాలా మంచిది. ఇందులోకి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అవేం వేయట్లేదండి. వెల్లుల్లినే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఇందులోకి ఒక పావు కప్పు ఫ్రోజన్ కార్న్ వేసుకుంటున్నానండి. మీ దగ్గర మామూలు ఫ్రెష్ కార్న్ ఉన్నా వేసుకోవచ్చు. క్యారెట్ మీడియం సైజు ఒకటి తీసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి తరుగు, ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. వెయిట్ లాస్కి కూడా ఈ కర్రీ ఉపయోగపడుతుందండి. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు, కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు, స్వీట్ కార్న్ వేసుకోవాలి. ఇందులోకి నేను టమాటా వేయట్లేదండి. మీరు కావాలనుకుంటే ఇప్పుడు టమాటాని ప్యూరీగా అయినా చేసి వేసుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అయినా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూను కారం, కొద్దిగా గరం మసాలా వేసుకుని కలుపుతూ ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిన్న టీ గ్లాసుడు వాటర్ వేసుకుని వాటర్ మరుగుతుండగా టోఫుని వేసుకోవాలి. టోఫు వేసిన తర్వాత మరీ ఎక్కువసేపు ఉడికించిన అవసరం లేదండి. ఒక నిమిషం మూత పెట్టుకుని మగ్గించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇదే స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా మైల్డ్గా ఉంటుంది. టిఫిన్స్లో కానీ ఇలా సింపుల్గా చేశాను. అంతే, ఎంతో టేస్టీగా ఉండే టోఫు కర్రీ హెల్దీ వేలో ఏ విధంగా ప్రిపేర్ చేశామో చూశారు కదా. మైల్డ్ ఫ్లేవర్ తోటి చాలా బాగుంటుంది. ఎటువంటి మసాలాలు వేయకుండా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు పూరీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. నానబెట్టుకున్న పిండిని మరొకసారి కలుపుకుని మీడియం సైజ్ బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా అన్ని ఉండల్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత పొడిపిండి జల్లుకుంటూ పూరీలను కొద్దిగా మందంగా ఒత్తుకోవాలి. మన ఛానల్లో హోటల్ స్టైల్ పూరీ కర్రీ కూడా ఉంది, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, మర్చిపోకుండా చూడండి. పూరీలను మందంగా ఒత్తుకుంటే ఆయిల్లో వేసేటప్పుడు బాగా పొంగుతాయండి. ఈ విధంగా అన్ని పూరీలను ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత మంటని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ పూరీలను వేసుకోవాలి. పూరీలు ఒత్తుకున్న తర్వాత డ్రై అయిపోకుండా ఏదైనా పేపర్ తోటి కానీ కంచంతోటి కానీ కవర్ చేసినట్లయితే పూరీలు డ్రై అయిపోకుండా ఉంటాయండి. చూసారు కదా ఎంత బాగా పొంగాయో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఎంతో సింపుల్గా మసాలా పూరి, అందులోకి కాంబినేషన్గా హెల్తీ కర్రీ ఏ విధంగా ప్రిపేర్ చేసామో చూసారు కదా. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి.
టోఫు కర్రీని ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, మర్చిపోకుండా చూడండి. చాలా టేస్టీగా ఉంటుందండి. అసలు తిన్నట్టుగానే అనిపించదు, చాలా లైట్ వెయిట్గా అనిపిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.